సోదరులారా, ఈరోజు CPM పార్టీ రాష్ట్ర నాయకులు పాతర్లపాడు గ్రామ మాజీ సర్పంచ్ కామ్రేడ్ సామినేని రామారావు గారిని హత్య చేసి కాంగ్రెస్ గూండాలు నేటికి ఇరవై ఆరు రోజులు పూర్తవుతా ఉంది. ఇరవై ఆరు రోజులుగా కూడా ఇంతవరకు రామారావు గారిని హత్య చేసినటువంటి హంతకులను, నిందితులను, కాంగ్రెస్ పార్టీ గూండాలను అరెస్టు చేయలేదు. వాళ్ళు ఊళ్ళోనే తిరుగుతా ఉన్నారు. పోలీసులు మాత్రం వాళ్ళు కనపట్టలేదట. మాకు నిందితులు దొరకలేదు అని చెప్పేసి అని ఈరోజు పోలీసు వారు అబద్ధాలు ఆడుతా ఉన్నారు. ఎక్కడో ఎర్రకోట దగ్గర బాంబులు పెట్టినటువంటి నిందితులు పట్టుకోవడానికి పోలీసులకి అధునాతన టెక్నాలజీ ఉంది, అభివృద్ధి అయిన సైన్స్ ఉంది. కానీ సామినేని రామారావు గారిని హత్య చేసిన హంతకులను పట్టుకోవడానికి పోలీసులకి అధునాతన టెక్నాలజీ ఉపయోగపడటం లేదట. ఈ పోలీసులు కావాలని కాంగ్రెస్ పార్టీని వెనకేసుకొని రావడం కోసం నిందితులను అరెస్టు చేయకుండా తాత్సారం చేస్తా ఉన్నారు. దీనికి నిరసనగా CPM పార్టీ KHAMMAM జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సామినేని రామారావు గారిని హత్య చేసినటువంటి పాతర్లపాడు కాంగ్రెస్ గూండాలను, నిందితులను అరెస్టు చేయాలి అని చెప్పి కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాకు CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్ర శ్రీనివాసరావు గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి CPM తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ ధర్నా పాల్గొంటున్న CPM రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ పోతినేని సుదర్శన్ రావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ బాగో హేమంతరావు గారు వచ్చారు, వారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నా. జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ లింగాల కమల్ రాజు గారు వచ్చారు, వారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి లక్ష్మీనారాయణ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నా. మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ కమర్ గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నా. CPM రాష్ట్ర కమిటీ సభ్యులు బండి రమేష్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. CPM రాష్ట్ర కమిటీ సభ్యులు కళ్యాణ వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. CPM రాష్ట్ర కమిటీ సభ్యులు వై విక్రమ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. CPM రాష్ట్ర కమిటీ సభ్యులు మాచర్ల భారతి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతా ఉన్నా. CPM KHAMMAM జిల్లా మాజీ కార్యదర్శి కామ్రేడ్ పొన్న వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
పార్టీ పార్టీ మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు సుబ్బారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మాదినేని రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బొంతు రాంబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బుక్యా వీరభద్రం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. పార్టీ జిల్లా రాష్ట్ర కమిటీ సభ్యులు బుగ్గవీటి సరళ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మేరుగు సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే రామారావు గారి సతీమణి గ్రామ మాజీ సర్పంచ్ సామినేని స్వరాజ్యం గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నా. రామారావు గారి కుమారుడు సామినేని విజయ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా, పరిచయం కావాల్సిందిగా కోరుతున్నా. పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు బండి పద్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. పార్టీ చింతకాని మండల కార్యదర్శి రాజబండి రాము గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. సభను అధ్యక్షులు వారు కొనసాగిస్తారు.
వెస్లీ గారు వెస్లీ గారు ముందు మీరు
వేదిక మీద ఉన్న పెద్దలు CPM పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు, CPM పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ గారు, సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు పాల హేమంత్ గారు, ఎంఎల్ నో డెమోక్రసీ నాయకులు లక్ష్మణ గారు, మాజీ జెడ్పీటీసీ జడ్పీ చైర్మన్ టిఆర్ఎస్ నాయకులు కమల్లాల్ గారు, CPM పార్టీ మాజీ జిల్లా కార్యదర్శి పొన్నారు, వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ, సమయం కూడా లేదు కాబట్టి పేరు పేరున పెద్దలందరూ, హత్య జరిగి ఇన్ని రోజులు అవుతున్నా ఈ రాజ్యం, ఈ ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న కీలక వ్యక్తులు భట్టి విక్రమార్క నందిని గారి ప్రోత్సాహంతో జరిగిన ఈ హత్య ఇంతవరకు పోలీసులు జాడ తెలియకుండా, ఇంతవరకు అరెస్ట్ చేయకుండా, సరైన ఎంక్వైరీ చేయకుండా నిమ్మకు నీరెత్తినగా ఉండటం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని ప్రతిఘటించడానికి పెద్ద ఎత్తున మనందరూ కూడా హాజరయ్యామన్నది చెప్తున్నాం. ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని దోషుల్ని వెంటనే శిక్షించాలా. ఒక దొంగతనం జరుగుతున్నావు, లేదా ఒక నేరం జరుగుతున్నావు, చిన్న చిన్న నేరాలకే మనం కంప్లైంట్ ఇస్తే సాయంకాలం కల్లా వాళ్ళు అరెస్ట్ చేసి
చేసే ఈ ప్రభుత్వం, ఈ పోలీసులు అత్యంత దారుణంగా ప్రజానాయకుడిని, ప్రియతమ నాయకుడిని, కార్మిక వర్గ నాయకుడిని, రైతు నాయకుడిని, పీడిత ప్రజల ఆశా జ్యోతైన సామినేని రామారావు గారిని హత్య చేస్తే ఇంతవరకు కూడా ఎలాంటి చర్య లేకపోవడం అనేది ఇది దుర్మార్గమైన విషయం. ఇది ప్రభుత్వ హత్య అనేది మేము భావిస్తున్నాం. అందుకోసం ఇప్పుడే ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు కనుక సరైన సర్వే చేస్తే, మీరు కనుక దోషులు పట్టుకుంటే, మీ దగ్గర టెక్నాలజీ ఉంది, మీ దగ్గర ఇంటెలిజెన్స్ ఉంది, మీ దగ్గర అన్ని విభాగాలు ఉన్నాయి, ఎందుకు మీరు చొరవ చూపించలేదనేది మన సభాముఖంగా ప్రశ్నిస్తూ మన పెద్దలు అగ్రనాయకులు అందరూ కూడా చేశారు కాబట్టి వారు మాట్లాడతారు. ముందుగా మన పార్టీ CPM పార్టీ జిల్లా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతిన సుదర్శన్ గారి మాట్లాడుతూ కోరుతున్నాను. కోండ్రు జానకిరామరావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
కోండ్రు జానకిరామయ్య గారు, సభాధ్యక్షులు కామ్రేడ్ ఎర్ర శ్రీనివాసరావు గారు, వేదిక పైనున్న CPM రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు, సిపిఐ జాతీయ సమితి సభ్యులు కామ్రేడ్ హేమంతరావు గారు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ టిఆర్ఎస్ నాయకులు కామ్రేడ్ కమల్ రాజు గారు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు లక్ష్మీనారాయణ గారు, రామారావు గారి భార్య శ్రీమతి స్వరాజ్యం గారు, కుమారుడు విజయ్, మిత్రులు బీఆర్ఎస్ నాయకులు ఖమర్ గారు, వేదిక పైనున్న CPM పార్టీ జిల్లా నాయకత్వం, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సోదరి సోదరులు, పెద్దలు, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ ముందుగా నా నమస్కారం. ఇవాళకి ఇరవై ఆరు రోజులు అవుతా ఉంది సామినేని రామారావు గారిని హత్య చేసి. రామారావు గారి హత్య హంతకుల్ని పట్టుకోవడం కోసం మేము వేగంగా కదులుతున్నాము అని సభ్య సమాజానికి చూపించడం కోసం హత్య జరిగిన రోజు వెంటనే క్లూస్ టీం వచ్చింది, డాగ్ స్క్వాడ్ వచ్చింది, సిపి గారు వచ్చారు, పోలీస్ యంత్రాంగం వచ్చింది. డాగ్ స్క్వాడ్ని వదిలేశారు, క్లూస్ టీంని వదిలేశారు. పోలీసు యంత్రాంగం విచారణ తంతులాగా సాగుతా ఉంది. పోలీసు యంత్రాంగం చేసే విచారణ కాంగ్రెస్ పార్టీ కోరుకున్నటువంటి విచారణ, మల్లు భట్టి విక్రమార్క, మల్లు నందిని కోరుకునేటటువంటి విచారణ సాగుతా ఉంది తప్ప నేరస్తుల్ని పట్టుకునేటటువంటి విచారణ సాగడం లేదు. రామారావు గారి భార్య ఏనాడో చనిపోయినాడే ఫలానా వాళ్ళు ప్రత్యక్షంగా ఉన్నారు నా భర్త భర్తని హత్య చేసేటప్పుడు అని చెప్పేసి ఫిర్యాదు చేశారు. ఇవాళ వాళ్ళని విచారించడం లేదు ఇంతవరకు. ఎందుకు విచారించడం లేదు అని పదే పదే పిలిస్తే, అడిగితే, విజ్ఞాపన చేస్తే, ఫిర్యాదు చేస్తే ఒక్కసారి అట్లా పిలిచారు, ఇట్లా వదిలిపెట్టారు. ఈ హత్యను విచారించేటటువంటి పద్ధతి చూస్తా ఉంటే ఒక CPM రాష్ట్ర నాయకుడు, ఒక జాతీయ పార్టీ రాజ రాష్ట్ర నాయకుడుగా పనిచేసినటువంటి వాడు, జిల్లా నాయకులుగా పనిచేసినటువంటి వాడు, ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల మీద, అది విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, పురుగు మందులు, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, గిట్టుబాటు ధరలు కావచ్చు, వీటన్నిటి కోసం కృషి చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. మూడు సార్లు వాళ్ళ కుటుంబం సర్పంచ్గా, ఆయన రెండు సార్లు సర్పంచ్గా, ఒకసారి యునానిమస్ సర్పంచ్గా పనిచేసినటువంటి నాయకుడిని హత్య చేసినటువంటి హంతకుల్ని పట్టుకునేటటువంటి దిశగా సాగుతున్నట్టుగా లేదు. దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్ర పోలీసు యంత్రాంగం ఈ హత్య పట్ల తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం ప్రదర్శిస్తా ఉంది.
పొన్నం గారు డివిజన్ కార్యదర్శిగా ఉన్నటువంటి సమయంలో అర్ధరాత్రికి రాత్రి ఆ ఊరు గ్రామ కార్యకర్తలను పోలీస్ స్టేషన్ లో ఉంచితే ధర్నా చేయాల్సినటువంటి స్థితి వచ్చింది. ఎందుకు అంటే రామారావు గారు ఊళ్ళోకి వచ్చాడు, మళ్ళీ CPM పార్టీ మరి గతంలో లాగానే మరి అభివృద్ధి చెందిద్ది, అందుకనే రామారావు గారిని ఏ రకంగానైనా లేకుండా చేయాలనేటువంటి కుట్ర ఆనాడే ప్రారంభమైంది. కానీ మరి దాన్ని ఇంతవరకు కాపాడుకుంటూ ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు జరిగినటువంటి బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా కానీ వచ్చినటువంటి రిజర్వేషన్లు క్రమం కానివ్వండి, ఇవన్నీ చూస్తే తప్పనిసరిగా రామారావు గారి నాయకత్వంలో చింతకాని మండలంలోనే మరి CPM పార్టీ ఎగిరే పాతలపాడు గ్రామం అనేటువంటిది. అందుకనే రామారావు గారు ఉన్నంత కాలం ఈ గ్రామంలో.